క్యాస్ట్రాల్ ఇంజన్ ఆయిల్ వినియోగంపై గుంటూరు ఆటోనగర్లో స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. ప్రగతికి పాఠశాల పేరుతో జరిగిన కార్యక్రమంలో డ్రైవర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. లాంగ్ డ్రైవ్కి వెళ్లే ముందు ఇంజిన్ని ఏ విధంగా మెయింటైన్ చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, జాతీయ భద్రతా చర్యలు ఏమిటి అనే అంశాలపై డ్రైవర్లకు పలు సూచనలు చేశారు కంపెనీ ప్రతినిధులు.
ట్రక్కులకి క్యాస్ట్రాల్ సిఆర్పి టర్బోవర్క్స్ చేయించండి, ఎంతో బాగుంటుంది. మీ ఇంజన్ హీట్ ఎక్కకుండా బండి పాడవకుండా చాలా బాగుంటుంది.
క్యాస్ట్రాల్ ఆయిల్ వల్ల కలిగే ఉపయోగాలను డ్రైవర్లకు వివరించారు.
బాగుంది, బాగుందా? ఓకేనా? ట్రక్కులకి క్యాస్ట్రాల్ సిఆర్పి టర్బోవర్క్స్ చేయించండి, ఎంతో బాగుంటుంది. మీ ఇంజన్ హీట్ ఎక్కకుండా బండి పాడవకుండా చాలా బాగుంటుంది. బాగుంది, బాగుందా? ఓకేనా? ట్రక్కులకి క్యాస్ట్రాల్ సిఆర్పి టర్బోవర్క్స్ చేయించండి, ఎంతో బాగుంటుంది. బండి పాడవకుండా చాలా బాగుంటుంది. బాగుంది, బాగుందా? ఓకేనా?
ఈ కార్యక్రమంలో మాకు మంచి మంచి విషయాలు కూడా అర్థమయ్యాయి. మా ఇంజిన్ ఎలా బాగు చేసుకోవాలి, మా బండి ఎలా ఉండాలి, అలాగే మేము బండి మెయింటెనెన్స్ ఎలా చేసుకోవాలి అనేది కూడా మాకు ఈ ప్రగతికి ప్రగతికి పాఠశాల ప్రగతికి పాఠశాల కార్యక్రమం ద్వారా మాకు చాలా బాగా చెప్పారు. క్యాస్ట్రాల్ సిఆర్బి వారికి ధన్యవాదాలండి.
ట్రక్కులకి క్యాస్ట్రాల్ సిఆర్పి టర్బోవర్క్స్ చేయించండి, ఎంతో బాగుంటుంది. మీ ఇంజన్ హీట్ ఎక్కకుండా బండి పాడవకుండా చాలా బాగుంటుంది. బాగుంది, బాగుందా? ఓకేనా? ట్రక్కులకి క్యాస్ట్రాల్ సిఆర్పి టర్బోవర్క్స్ చేయించండి, ఎంతో బాగుంటుంది. మీ ఇంజన్ హీట్ ఎక్కకుండా బండి పాడవకుండా చాలా బాగుంటుంది.